మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కొంతమంది వ్యక్తులు దొంగలుగా మారి
మొబైల్ పక్కన పెట్టుకుందేమో, అయితే మొబైల్ తీసి స్విచ్ ఆఫ్ చేశాడు. ఒక అన్న చూశారు.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. విశాఖలో పేరెన్నిక గల హాస్పిటల్ ఏమైనా ఉన్నాయంటే ఉత్తరాంధ్రకే సంజీవిని ఇలాంటి హాస్పిటల్ విశాఖ కేహెచ్ ఒకటి, అదేవిధంగా గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్ ఒకటి. రెండు కూడా ప్రజలందరికీ కూడా ఒక సంజీవనిలా ఉంటాయి. అధిక సంఖ్యలో పేషెంట్లు అందరూ కూడా వచ్చి వైద్యం పొందుతూ ఉంటారు. అయితే బతుకు జీవుడు అంటూ కూడా కృష్ణ రామ అంటూ కూడా ఆ వైద్యం చేయించుకోవడానికి పేషెంట్లు వారికి సహాయకులు కూడా వస్తూ ఉంటారు. సహాయకులు వెయిట్ చేసే సమయంలో చాలామంది అంతే వీళ్ళు ఆశని ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు దొంగలుగా మారి పేషెంట్ బంధువులు పేషెంట్ల దగ్గర నుంచి ఫోన్లు ఎత్తుకెళ్ళిపోతున్న ఘటనలు అయితే ఈ మధ్యకాలంలో మనం చూసాం. ప్రస్తుతం అటువంటి ఘటన ఒకటి గత కొద్ది రోజుల క్రితం విక్టోరియా హాస్పిటల్లో జరిగింది. అది మరవక ముందే ఈరోజు విశాఖ కేజీహెచ్లో జరిగినట్టు తాజా సమాచారం. ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దొంగలించిన వ్యక్తిని ఆ సెక్యూరిటీ గార్డ్ బ్యాగ్లో పెట్టడం, ఈ దీనికి సంబంధించి సెక్యూరిటీ గార్డ్ హస్తం కూడా ఇందులో ఉంది. సో ప్రస్తుతానికి ఎవరైతే ఆ దొంగని దొంగని పట్టుకోవడం జరిగింది, వీళ్ళందరూ పేషెంట్లు వారి సహాయకులు ఆయన్ని పట్టుకొని స్టేషన్కి తీసుకెళ్లి స్టేషన్లో కూడా అప్పచెప్పారు. ప్రస్తుతం వాళ్ళిద్దరినీ కూడా స్టేషన్లో ఉంచినట్టు తాజా సమాచారం. అయితే ప్రస్తుతం విశాఖ కేహెచ్లో అయితే ఉన్నాము. రాత్రి ఎక్కడైతే సంఘటన జరిగిందో అక్కడే ఉన్నాము. ఒకసారి నిన్న ఘటన జరిగిన తర్వాత ఎవరైతే ఉన్నారో పేషెంట్ తాలూకు బంధువులు ఉన్నారో ఒకసారి ఏం జరిగింది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న సంఘటన జరిగినప్పుడు అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, నిన్న అసలు ఏం జరిగింది?
నిన్న నైట్ ఫోర్ ఓ క్లాక్, అదే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అతను ఇక్కడ ఉన్నాడన్న. నాకు హాట్స్పాట్ ఆన్ చేయమని మొబైల్ అట నా దగ్గరకు వచ్చి లేపాడు. తర్వాత నేను లే అది అవ్వలేదు, హాట్స్పాట్ కనెక్ట్ అవ్వలేదు. ఇక్కడ నుంచి ఆ రూమ్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి ఒక అమ్మాయితోని ఫోర్ ఫోర్ డేస్ నుంచి మాట్లాడుతాడు. జస్ట్ మొబైల్ మాట్లాడి అమ్మాయికి ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత అమ్మాయి మొబైల్ ఇచ్చిన తర్వాత పడుకున్నట్టుంది, మొబైల్ పక్కన పెట్టుకుందేమో, అయితే మొబైల్ తీసి స్విచ్ ఆఫ్ చేశాడు. ఒక అన్న చూశారు. చూసిన తర్వాత పట్టుకున్నారు. ఇంకా అది జరిగింది.
ఓకే
ఇక్కడ చాలా మొబైల్స్ నైన్ డేస్ బ్యాక్ కూడా త్రీ మొబైల్స్ పోయాయి అన్న.
పోయే సో పట్టుకున్న తర్వాత స్టేషన్ తీసుకెళ్ళారా?
ఇదే స్టేషన్కి తీసాము. సిక్స్ సిక్స్ థర్టీకి ఆ టైంలో తీసుకుని వెళ్ళాము. ఇక్కడ సెక్యూరిటీ ఆవిడ కూడా మెయిన్ ఈయనకి హెల్ప్ చేస్తున్నట్టుంది.
ఇక్కడ ఉన్న సెక్యూరిటీ కూడా హెల్ప్ చేస్తుంది
సెక్యూరిటీ ఆవిడ బ్యాగ్ అయితే ఉందన్న.
ఎందులో. సో ఇప్పుడు నిన్న నిన్న ఏం జరిగిందన్న అసలు?
నిన్న సాయంత్రం, అదే యాక్చువల్గా మొన్న మొన్న మా తమ్ముడు ఈ అబ్బాయి ఈ ఫోను అక్కడ పెట్టి రాత్రి అంతా అమ్మ దగ్గర ఉన్నాడు. మా అమ్మగారు లోపల ఉన్నారు, రాజేంద్ర ప్రసాద్ వార్డులోనే. ఈ సెల్ అక్కడ పెట్టి గుండె మీద పెట్టుకుని పడుకుని పోయాడు. ఈ అబ్బాయి చాలా రోజులు బట్టి ఉంటున్నాడు, ఇక్కడే ఉంటున్నాడు.
ఇక్కడే
ఎవరు అడగట్లేదు. అంటే మేము ఎప్పుడో వస్తాం వెళ్ళిపోతున్నాం. వాళ్ళ నాన్నగారు బాగోలేదని చెప్తాను ఎవరు అడిగినా. ఇక్కడ వాళ్ళకి తెలిసినా అడగలేదు. అడగపోయేసరికి ఆ అబ్బాయి ఈ సెల్ దొంగతనం చేశాడు. అలా రెండు మూడు సెల్లు కూడా తీసాడు. ఆ తర్వాత తెల్లవారు మూడప్పుడు వేరే ఆయన సెల్ తీయడం ఇక్కడ ఒక ఆయన చూశాడట. ఆయన వచ్చి అడిగి ఆ అమ్మాయిది ఆ సెల్, అమ్మాయి వేరే అమ్మాయిది, అమ్మాయి ఏడ్చుకుని చెప్తే ఇక్కడ వచ్చి గట్టిగా అడిగితే ఆ లాకర్ ఓపెన్ చేస్తే ఆ లాకర్లో సెల్ దొరికాయి. ఇది ఇంకొక ఐదు ఐదు మొబైల్స్ దొరికాయి. వెంటనే అబ్బాయిని పోలీసు ఇక్కడ కానిస్టేబుల్ ఉన్నారు, పోలీసులు పిలిపించి అప్పచెప్పారు.
ఓకే.
ఈ అబ్బాయి ఏమో లోపల సెక్యూరిటీ గార్డు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి బ్యాగ్లో పెట్టాను అన్న.
ఓకే.
ఆ అమ్మాయి నీకు ఇక్కడ బ్యాగ్ పెట్టాల్సిన పనే ఉంది, అవతల పక్క పెట్టాలి కదని ఆ అమ్మాయిని కూడా పట్టుకొని అడిగి ఆ అమ్మాయిని కూడా పోలీస్ స్టేషన్ వచ్చి తీసుకెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయారు. ఓకే.
ఆ అబ్బాయి ఏంటంటే ఇక్కడ పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి బట్టి ఉన్నాడంట. అది తెలియదు మాకు, ఎన్ని రోజుల నుంచి ఉన్నాడని మాకు తెలియదు. ఇక్కడ చెప్తున్నారు అలాగా.
ఓకే. లోపల సీసీ కెమెరాలు ఏం లేవు? లోపల లోపల సీసీ కెమెరా.
లేవు లేవండి, ఏం లేవు.
ఓకే. నిన్న ఏం జరిగిందన్న అసలు?
నిన్న మూడు గంటల ప్రాంతంలో మేము పడుకొని ఉన్నాం. పడుకొని ఉన్నప్పుడు ఒక ఆయన నా ఫోన్ నా ఫోన్ గోల్ చేశాడు. గోల్ చేస్తే మేము లేసాం. ఆ టైంకి అతను పారిపోయాడు. ఎవరో సమ్వన్ పారిపోయాడు.
ఓకే.
మేము లేసాం, వెతుకుతున్నాం. ఒక తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ వేరే అమ్మాయి సెల్ తీసుకుంటూ దొరికాడు అనమాట.
ఓకే.
పట్టుకున్నారు. పట్టుకొని తీసుకెళ్ళి ఎవరు మన ఈ ఏంటంటే సెక్యూరిటీ వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పారు స్టేషన్కి.
ఓకే.
అది జరిగింది విషయం.
సో ఇది ఆ పరిస్థితి ఏదైతే ఉందో, పేషెంట్లు వారి సహాయకులు వేచి ఉండేందుకు కేహెచ్లో కొన్ని షెల్టర్స్ ఉంటాయి. సో వీళ్ళందరూ కూడా కృష్ణారామ అంటూ కూడా అంటే వీరి బాధల్లో వీరు ఉంటారు. సో దీన్నే అదునుగా తీసుకొని కొంతమంది దొంగలు అంటే వీళ్ళు సెల్ ఫోన్లు తీసేయడం, డబ్బులు దాచేసేయడం ఇలా చేస్తూ ఉన్నారు. సో ఇటువంటి ఘటనలు ఈ మధ్యన చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి సో గత కొద్ది రోజుల క్రితం విక్టోరియా హాస్పిటల్లో కూడా ఇదే ఘటన జరిగింది. ఆ వ్యక్తిని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత స్టేషన్ తీసుకెళ్ళి కేసు పెట్టడం, మళ్ళీ ఆ వ్యక్తి బయటకు రావడం. సో అయితే ఇక్కడ కేహెచ్ ఘటనకు సంబంధించి ఒక సెక్యూరిటీ కూడా హస్తం ఉంది. ఎందుకంటే ఈ దాచిన సెల్ ఫోన్లన్నీ కూడా తీసుకెళ్ళి ఒక లాకర్లో సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో ఆ సెక్యూరిటీ బ్యాగ్లో వీళ్ళంతా కూడా సెల్ ఫోన్లు పెడతా ఉన్నారు. సో ఈ ఘటనలో సెక్యూరిటీని కూడా తీసుకెళ్ళి ప్రస్తుతం విశాఖ వన్ టౌన్లో అయితే ప్రశ్నిస్తున్నట్టు తాజా సమాచారం. అయితే ఎంత జరుగుతుంటే అంటే కేహెచ్ని అభివృద్ధి పొంతలో తొక్కేందుకు కూటమి ప్రభుత్వం, మరోవైపు కేహెచ్ సూపరింటెండెంట్ వాణి గారు కూడా అభివృద్ధి పనుల్లో భాగంగా ముందుకు వెళ్తుంటే ఇటువంటి సెక్యూరిటీ లోపాల వల్ల ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏవైతే ఉన్నాయో ఇక్కడ ప్రస్తుతానికి ఎవరైతే షెల్టర్స్ ఉన్నారో ఆ బంధువులు వేచి ఉండేందుకు ఉన్న షెల్టర్లు ఎవరైతే ఆ పేషెంట్ తాలూకు సహాయకులు ఉండే షెల్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ షెల్టర్లో సీసీ కెమెరాలు కూడా లేవు. సీసీ కెమెరాలు పెట్ట పెట్టడం వల్ల ఇటువంటి ప్రమాదాలు కాస్త అయితే నివారించవచ్చు. మరోవైపు ఎవరైతే దొంగ ఉన్నాడో ఆ వ్యక్తి గత పది పదిహేను రోజుల నుంచి కూడా అదే ఉంటున్నాడు, అదే ఆ షెల్టర్లో వెళ్తున్నాడు, వస్తున్నాడు, పడుకుంటున్నాడు. సో అడిగితే మా తాలూకా పేషెంట్ లోపల ఉన్నారని చెప్తున్నారు, కానీ అది అంతా కూడా కాదు. సో ఇంత జరుగుతుంటే సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తున్నారు అంటే రిపీటెడ్గా ఉండేటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా గమనించాలి. గమనించితే ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఆపోవచ్చు. ఎందుకంటే ఎవరి బాధల్లో వారు ఉంటారు. సో ఈరోజు ఈ ఘటనలో నిజంగా అన్ని రోజుల నుంచి ఆయన వెళ్తూ వస్తూ ఉన్నాడు. ఆ సెక్యూరిటీ హస్తం కూడా ఉంది. ఆ ఫోన్లన్నీ కూడా ఆ సెక్యూరిటీలో ఆ సెక్యూరిటీ ఏదైతే పర్స్ ఉంటుందో, వాలెట్ ఉంటుందో, ఆ వాలెట్లో అవన్నీ కూడా భద్రపరచడం జరిగింది. సో సెక్యూరిటీ హస్తంతో ఇవన్నీ చేస్తున్నారు. ఇటువంటి సెక్యూరిటీని కఠినంగా శిక్షించాలి. నెక్స్ట్ ఇవైతే ఉందో ఇంత పెద్ద హాస్పిటల్లో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసినట్లయితే కాస్తైనా ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉంటే, మరోవైపు పోలీసులు కూడా ఇటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తున్నాండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.